Hello my dear viewers, I am Vishwanath. ManaSahithyam Telugu సాహితీ చరిత్రలో చలం గురించి ఎంత చెప్పుకున్నా మిగిలిపోయేదే ఉంటుంది. అదేవిధంగా భారతీయ సాహిత్య చరిత్రలో రవీంద్రనాథ్ గురించి చెప్పుకున్నా కూడా అంతే. మరి అక్కడి రవీంద్రనాథ్కి ఇక్కడ చలానికి ఏమిటి సంబంధం అంటే, నిజంగా ఆ ఇద్దరికి ఒకటే ఒకటి సంబంధం, గీతాంజలి అనే కావ్యం. రవీంద్ర కవీంద్రుడు రాసిన గీతాంజలి అంటే గుడిపాటి వెంకటచలం గారికి ఎంతో ఇష్టం. ఇష్టం అనే కంటే కూడా ప్రాణం అనడం సబబుగా ఉంటుందేమో. కాలేజీ దశ నుండి చలం గారిని ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేసిన పుస్తకం ఏదైనా ఉందంటే అది ఒక్క రవీంద్రుడి గీతాంజలి మాత్రమే. చిత్రం ఏమిటంటే, ఈశ్వరుడు లేని చలంగారి 30 ఏళ్ల జీవితంలో కూడా ఈశ్వర లీలల్ని కీర్తించే గీతాంజలి ఆయన నిత్య పారాయణ కవితా గ్రంథంగా ఉండిపోయింది. గీతాంజలి వర్ణితుడైన ఈశ్వరుడు నిజంగా ఉంటేనా అంటూ కలలు కనేవారు చలం. అంతేకాదు, అలాంటి ప్రియ సఖుడి కోసం, మధుర మూర్తి కోసం ఆయన హృదయం తప్పించేది. కళాశాల కాలం నుంచి కూడా చలంగారిపై గీతాంజలి ప్రభావం ఎంతో ఉంది. గీతాంజలిలోని మొదటి వాక్యానికే చలంగారు పరవశించిపోయారు. ఆయన హృదయం భక్తితో వికసించి ఎక్కడా, ఎవరు, ఎట్లా అని వెతకడం ప్రారంభమైంది. అలా చలంగారికి గీతాంజలి ఓ కొత్త దృక్పథాన్ని నేర్పింది. ఎక్కడో అందరాని ఈశ్వరుణ్ణి అతని సుఖదుఖ నిత్య సహచరిగా, అనంత జీవిత పదచారిణిగా చేసి పక్కన నిలబెట్టింది. నేనున్నాను అనే ఒకే ఒక్క ఓదార్పు వరదలై ప్రవహించినా ముంచెత్తుతున్న ఆ వెల్లువలో ఒక్క తుంపరు కూడా తనపై చిందకుండా హృదయం మూసుకుపోయినందుకు చలంగారు చాలానే బాధపడ్డారు. అందుకే నా ఈశ్వరుడు చచ్చిపోయినాడు, బతికి ఉంటే నా గీతాంజలిని అతనికి పాడుకుందును కదా అని పరితపించాడు. ఆ పరితాప ఫలమే ఠాగూర్ గీతాంజలి తెలుగు చేత. చలం గీతాంజలి చలంగారి కలంలో పరవశించి పరవళ్లు తొక్కింది. తెలుగు అనువాద సాహిత్య సీమలో మాగాణి పంటలు పండించింది గీతాంజలి. గీతాంజలిని తెలుగులో ఎంతో మంది అనువదించిన చలంగారి గీతాంజలికి ఓ ప్రత్యేకత ఉంది. తన మిత్రుడి కోసం ఠాగూర్ గీతాంజలిని తెలుగులోకి అనువదించినట్లు ఆయనే చెప్పారు. కాగా చలంగారు తిరువన్నామలైకి చేరుకున్నాకనే ఈ అనువాదం చేశారు. ఠాగూర్ ఈశ్వరుడు నిరాకారుడు, అనుభూతిలో, గాలి సుడిలో, అలజడిలో, పువ్వులో, నవ్వులో, అన్వేషణలో, ఆరాధనలో ఎక్కడ చూసినా ఈశ్వరుని ఆనవాళ్లే కనిపిస్తాయి. కానీ ఈశ్వరుడనేవాడు అలా ఉంటాడా అన్న నిర్దిష్ట రూపం మాత్రం కనిపించదు. అంటే ప్రకృతి సృష్టించిన సకల చరాచర జీవరాశుల్లో, ప్రత్యేకించి మానవ హృదయాల్లోని అంతరాత్మలో దాగి ఉన్న అనంత శక్తి ఈశ్వరుని ఠాగూరు భావించారు. చలంగారు కూడా మూల భావాన్ని యథాతథంగా తీసుకుని ఠాగూరు ఈశ్వరుణ్ణే తెలుగులో ప్రతిష్ఠించడానికి ప్రయత్నించారు. సాధారణంగా భగవంతుడి ముందు భక్తుడు మోకరిల్లడం మనకు తెలుసు. కానీ భగవంతుడు కూడా భక్తుడి ముందు మోకరిల్లి తనకు కావలసింది అడుక్కుంటాడు. భక్తుడికి భగవంతుడికి మధ్య విడదీయరాని అనుబంధమే ఠాగూర్ గీతాంజలిలో అంతఃస్రవంతిగా కనిపిస్తుంది, వికసిస్తుంది, వినిపిస్తుంది. నువ్వు నేను మాత్రమే పడవలో పయనమవుతున్నామని తెల్లవారక ముందే నాకు రహస్యంగా తెలిసింది. అంతము లేని ఏ దేశానికి గాని మన ఈ యాత్ర సంగతి ప్రపంచంలో ఇంకో ప్రాణికి తెలియదు. భక్తుడు వృధాగా గడిపిన కాలాన్ని తలుచుకొని పనిలేని రోజుల్లో సోమరిగా చింతించినా ఆ తర్వాత కాలం వృధా కాలేదని తెలుసుకుంటాడు. భక్తుడి జీవితంలోని ప్రతి క్షణాన్ని భగవంతుడు తన చేతుల్లోకి తీసుకున్నాడని తెలిసి సమాధాన పడతాడు. ప్రభో, కాలం నీ చేతుల్లో అనంతం. నిమిషాలు లెక్కపట్టగల వారెవరూ లేరు. రాత్రింబవళ్ళు గడుస్తాయి, పుష్పాల వలె యుగాలు వికసించి వాడిపోతాయి. అందువల్ల కోరి వచ్చే ప్రతి పేచీ కోరు మూలాన నా కాలం వ్యర్థమై గడిచిపోతోంది. ఇంతవరకు నీ పూజాపీఠం ముందు నైవేద్యము అర్పించలేకపోతున్నాను. ఆత్మను జ్యోతిగా వెలిగించి ప్రపంచంలోని చీకటిని పారద్రోలడానికి ఠాగూర్ గీతాంజలి రచించాడు. ప్రపంచానంతా వసుదైక కుటుంబంగా భావించి ప్రేమనే సూత్రంతో ముడిపెట్టాడు. అందుకే గీతాంజలి నోబెల్ పురస్కారాన్ని అందుకుంది. ఠాగూర్ రచనలోని మూలభావాన్ని చెడకుండా, రవీంద్రుని విశ్వవ్యాప్త భావ పరిమళాన్ని ఎక్కడా చెక్కు చెదరనీయకుండా చలంగారు తెలుగు చేసిన తీరు మెచ్చదగింది. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోతుందో, ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాళాల్లోంచి పలుకులు బయట వెడలుతాయో, ఎక్కడ అలసట నెరుగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు జాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు ఎడారిలో స్వప్నమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనకు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీవే నడపబడుతుందో ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొల్పు. ఇది గీతాంజలి అంతఃసారము. మనుషుల మధ్య మనసుల మధ్య అడ్డుగోడల్ని ఇనుప కట్టడాల్ని తొలగించుకొని తన దేశం స్వేచ్ఛ అనే స్వర్గం వైపుకు పయనం కావాలన్న ఠాగూరు వాణిని తెలుగులో చలంగారు పలికించిన తీరు మూల భావానికి కూడా వన్నె తెచ్చేదిగా ఉంది. భగవంతుడనేవాడు అసలున్నాడా?
ఉంటే కనిపించడా అన్న ప్రశ్నలకు ఠాగూర్ వెతికిన సమాధానం ఏమిటో చూద్దాం. భగవంతుడంటే ప్రకృతి. మానవుడి పుట్టుకకు కారణమైన ప్రకృతి ముందు మానవుడు తల వంచి నమస్కరిస్తున్నాడు. భగవంతుడు ప్రవేశపెట్టిన పాత్రగా ఈ ప్రపంచములో కొన్ని తన పాత్ర పూర్తిగానే తిరిగి అదే ప్రకృతిలో లీనమైపోతున్నాడు. మానవుడు శిరస్సు వంచి భగవంతుడికి అర్పించుకునే దృశ్యాన్ని చలంగారు కళ్లకు కట్టినట్టు చిత్రీకరించి తన కలం బలాన్ని, భావనా పటిమను చాటుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే గీతాంజలి నిండా అమృత గుళికలే. మానవుడికి దేవుడికి మధ్య అనుసంధానమైనటువంటి భావనా ప్రపంచం అనితర సాధ్యం. బహుశా ఆ యొక్క గీతాంజలిలో అంత శక్తి ఉంది కాబట్టి స్వేచ్ఛాప్రియుడైనటువంటి చలంగారిని ఆ గ్రంథం అంతగా ఆకట్టుకుంది. బహుశా అందుకే ఆయన అంత ఆత్మను పెట్టి దాన్ని తెలుగీకరించాడు. అందుకే బహుశా తెలుగులో ఎవరు ఎన్ని రకాలుగా ఆంగ్లం నుంచి తెలుగీకరణ చేసినప్పటికీ గీతాంజలి చలంగారిదే సాటిలేనిదిగా తెలుగు పాఠకుల్లో మిగిలిపోయింది అని చెప్పడానికి చలంగారి భావన లోతుల్లో ఉండే గాఢత అని మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నిజంగా గీతాంజలిని చలంగారి మాటల్లో చదివితే మళ్ళీ మళ్ళీ మనం ఈశ్వరుడి దగ్గరికి చేరుకున్నట్టే, భారతదేశం మొత్తాన్ని ఈశ్వరుడిని, స్వేచ్ఛని మనకు ముందుంచినట్టే అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కానీ గీతాంజలిని, ముఖ్యంగా చలంగారి గీతాంజలి గాని చదివినట్లయితే భారతదేశం ఆత్మ మనకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మా కథనం కానీ మీకు నచ్చినట్లయితే ManaSahithyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I'm Vishwanath. ManaSahithyam.